శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో డీఎస్పీ ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై ప్రశంసలు కురిపించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మెగా డీఎస్సీ నిర్వహించి ఉద్యోగాలు కల్పించడం గొప్ప విషయమని వారన్నారు. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసి విద్యారంగంపై కూటమి ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతను నిరూపించుకున్నారని అభ్యర్థులు పేర్కొన్నారు. పరీక్షలను పారదర్శకంగా నిర్వహించడం, సకాలంలో ఫలితాలు విడుదల చేసి నియామక పత్రాలు అందించడం కలలో కూడా ఊహించలేదని వారు సంతోషం వ్యక్తం చేశారు. డీఎస్పీ అభ్యర్థులను విజయవాడలో జరగబోయే విజయోత్సవ సభకు తరలించడానికి శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో 34 బస్సులు ఏర్పాటు చేశామని, అయితే చివరి నిమిషంలో విజయోత్సవ సభ వాయిదా పడిందని శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ అధికారి అదారి రవిబాబు తెలిపారు.
ఒక ఇడ్లీ తిను, ఒక ముక్క తిను.
నేను స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సైన్స్గా సెలెక్ట్ అయ్యాను. మాది పాతపట్నం నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా. ఈ మెగా డిఎస్సి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటి సంతకం చేసి మెగా డిఎస్సి వేసి మా అభ్యర్థులందరికీ కూడా న్యాయం చేశారు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము.
పులిమీన, మాది ఇచ్చాపురం నియోజకవర్గం. ఈరోజు మేము అందరం కూడా డిఎస్సి అభ్యర్థులం ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి మా జిల్లా కార్యాలయం నుంచి విజయవాడ వెళ్ళి అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకోవడానికి బయలుదేరుతున్నాం. అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెట్టిన మొదటి సంతకం డిఎస్సి. దానికి ఎన్నో అవాంతరాలు వచ్చాయి. అయినప్పటికీ కూడా వాటన్నిటిని ఎదుర్కొని కూటమి ప్రభుత్వం చాలా వేగవంతంగా డిఎస్సి ప్రక్రియను పూర్తి చేస్తుంది. అందుకు మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మాతో పాటు ఈ 16,347 పోస్టులు సాధించిన ప్రతి ఒక్కరూ కూడా ఇదే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నాయి. ఎప్పటికీ కూడా మేము ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. ఎందుకంటే మా విద్యార్థులకు వచ్చిన ఒక మంచి అవకాశం ఇది. దీన్ని ఆ ప్రభుత్వం చక్కగా ఇచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా చక్కగా వినియోగించుకున్నారు. అలాగే చాలామంది చాలా అవాంతరాలు పెట్టడానికి చూసినప్పటికీ కూడా వాటన్నిటిని ఎదుర్కొని ధైర్యంగా ఇక్కడి వరకు డిఎస్సి ప్రక్రియ తీసుకొని వచ్చారు. దానికి మేమందరం చాలా ఆనందిస్తున్నాం. ధన్యవాదాలు.
వాతావరణం నెలకొని ఉంది.